ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ప్రతి నెల జీసస్ శ్రేష్టాలయం హైదరాబాదు నందు కుటుంబ క్షేమాభివృద్ధి ఆశీర్వాద ఉపవాస ప్రార్థన జరుగును. సమయము ఉదయము పదకొండు గంటల నుండి మధ్యాహ్నము రెండున్నర గంటల వరకు. రండి, దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధన చేద్దాము. అనారోగ్యము నుండి విడుదల కొరకు, అప్పుల నుండి విడుదల కొరకు, నిరుద్యోగము నుండి విడుదల కొరకు, మంచి ఉద్యోగము కొరకు, వివాహము కొరకు, గర్భఫలము కొరకు, నిందలు తొలగిపోవాలని, అవమానాలు తొలగిపోవాలని, బిడ్డల కొరకు, వారి చదువుల కొరకు, వారి క్షేమము కొరకు, బిడ్డలకు మంచి భవిష్యత్తు దేవుడు అనుగ్రహించులాగున స్థిరత్వము కొరకు, త్రాగుడు నుండి విడుదల కొరకు, బంధకాల నుండి విడుదల కొరకు, చేతబడి నుండి విడుదల కొరకు, సైతాను శోధనల నుండి విడుదల కొరకు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య సమాధానము కొరకు, అందరితో సఖ్యత కొరకు, శాంతి నెమ్మది కొరకు, సమృద్ధి కొరకు, రక్షణ లేని వారి రక్షణ కొరకు, కుటుంబీకుల రక్షణ కొరకు, విదేశీ ప్రయాణాల కొరకు, విదేశాలలో ఉంటున్న మీ వారి క్షేమము కొరకు, స్వదేశములో ఉంటున్న మీ తల్లిదండ్రుల క్షేమము కొరకు, దేవుని ఆశీర్వాదముల కొరకు, దేవుని అభిషేకము కొరకు, నిత్యజీవము కలుగునట్లు ప్రార్థించుటకును, పరలోకపు ఆశీర్వాదములు మీ మీద కుమ్మరించబడునట్లుగును, సొంత గృహము కొరకు, అవసరతల నిమిత్తము వస్తువాహనములు కొనుక్కొనుటకు, కోర్టు కేసుల నుండి విడుదల కొరకు, కోర్టు కేసులు కొట్టివేయబడునట్లుగను, దయ్యముల నుండి దురాత్మల నుండి విడుదల కొరకును, దేవుని వెలుగు చూచునట్లు దేవుని కాపుదల కొరకును, పరిశుద్ధ జీవితము కొరకును, పరిశుద్ధ జీవితము కొనసాగించునట్లుగను, దేవుని చిత్తము నెరవేర్చుటకును రండి, ఆత్మతో సత్యముతో ప్రభువుని ఆరాధన చేద్దాము. ప్రభువు కృపను పొందుకుందాము. దూర ప్రాంతములలో ఉండి రాలేనటువంటి వారు మీ ప్రార్థన అవసరతలను స్క్రీన్ మీద కనబడుతున్న eight one zero six double zero eight one double six ఈ నంబర్కి కాల్ చేసి మీ ప్రార్థన అవసరతలను తెలియచెప్పండి. మెసేజ్ ద్వారా కానీ, వాయిస్ మెసేజ్ ద్వారా కానీ, టెక్స్ట్ మెసేజ్ ద్వారా కానీ మీ ప్రార్థన అవసరతలను తెలియచెప్పండి. మీ పేరు, మీ సమస్య వ్రాసుకొని ప్రత్యేకంగా దేవుని యొక్క సన్నిధిలో మీ కొరకు ప్రార్థించడం జరుగుతుంది. దేవుడు తప్పక కార్యం చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే ప్రార్థన అనంతరము అనేక మందికి భోజనం పెట్టడం జరుగుతుంది.
దేవుని యొక్క పరిచర్యలో మీ వంతుగా మీ కుటుంబం తరపున మీరు కూడా చేయివేయాలని ఆశపడినట్లయితే PhonePe, Google Pay, Paytm ద్వారా మీ కానుకను పంపి దేవుని యొక్క పరిచర్యలో మీరును చేయివేయండి. తద్వారా అది మీకు ఎంతో ఆశీర్వాదము, దీవెనకరముగా ఉంటుంది. ప్రభు అన్నాడు, ఇవ్వుడి మీకు ఇవ్వబడును. మనిషి ఏమి విత్తునో ఆ పంటనే సమృద్ధిగా కోయును గనుక మనము ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడు దేవుని యొక్క పరిచర్యలో ఒక విత్తనముగా విత్తినప్పుడు ప్రభువు దాన్ని సమృద్ధిగా కోపిస్తాడు. ఇహమందు పరమందు ప్రభువు ఆశీర్వాదాలు మీ మీద మెండుగా ఉంటాయి. దేవుడు మిమ్మును దీవించునుగాక. దేవుడు మీతో గొప్ప పంట కోయించునుగాక. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవయవ వచనం. వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపలు నిండా ఎత్తిరి. And they did all eat and were filled, and they took up of the fragments that remained twelve baskets full. అరణ్య ప్రాంతంలో అద్భుతం చేశాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభు అయిన యేసుక్రీస్తు అరణ్యానికి వెళ్ళాడని అనేక మంది ప్రజలు తెలుసుకొని యేసయ్య వెంబడి వెళ్తారు. యేసయ్యను వెతుక్కుంటూ వెళ్తారు. యేసయ్య వారిని చూసి వారి మీద కనికరపడి యేసయ్య ఆ వచ్చిన వారిలో ఉన్న అనేక రోగులను స్వస్థపరుస్తాడు. ఎందుకంటే యేసయ్య కనికరము గల దేవుడు. ఎవరైనా బాధపడుతుంటే చూసేవాడు కాదు. ఎవరైనా కష్టంలో ఉంటే చూసేవాడు కాదు. ఎవరైనా ఒంటరిగా ఉంటే చూసేవాడు కాదు. ఖచ్చితంగా ప్రభువు కలుగజేసుకుంటాడు. మీరు ఏ కష్టంలో ఉన్నా మీ దేవుడైన యెహోవా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు చూస్తూ ఊరుకునేవారు కాదు. ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ మీకు లభించేటట్లుగా తప్పక ఆయన చేస్తాడు. ఆ రోజులలో రోగులు, బలహీన స్థితిలో ఉన్నవారు, దయ్యములు పట్టినవారు అనేక మంది యేసును వెంబడించేవారు. ఆ రోజు కూడా యేసు అరణ్యానికి వెళ్ళారని విని గుంపులు గుంపులుగా వేల కొలది జనము ఆయనను చూచుటకు, ఆయన ద్వారా మేలు అనగా స్వస్థత పొందుటకు ఆయన యొద్దకు ఆసక్తితో వెళ్తారు. అలా వెళ్ళిన తరువాత ప్రభు అయిన యేసుక్రీస్తు అనేక రోగులను బాగుచేసి ఎంతోమందిని దేవుడు స్వస్థపరిచి వారి భారము నుండి వారిని విడిపించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తర్వాత అందరూ ఆ విధంగా స్వస్థత పొందుకుంటూ ఉన్నప్పుడు అక్కడ సమయం అనేది ఇక ఎక్కువగా లేదు, ప్రొద్దు గుంకేటువంటి సమయం అవుతుంది. అయితే ప్రజలందరూ ఎప్పుడో వచ్చారు, ఇప్పుడేమో ప్రొద్దు గుంకుతోంది, వారికి ఆకలేస్తోంది అని శిష్యులు అర్థం చేసుకొని శిష్యులు యేసయ్య దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇక ప్రొద్దుపోతోంది, వారికి ఆహారము కావాలి, వారు వెళ్ళి ఆహారము ఊర్లో కొనక్కొచ్చుకోవడానికి వారికి సెలవివ్వు నాయనా అని శిష్యులు అడిగినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక అద్భుతమైన మాట పలుకుతాడు. ఏమిటంటే, వారు ఊరిలోనికి వెళ్ళనక్కర్లేదు, మీరే వారికి భోజనం పెట్టండి అని. శిష్యులకి తెలుసు, యేసయ్యకి తెలుసు వారి దగ్గర ఏమీ లేదు అని. అయినా కూడా ప్రభు అన్నాడు, మీరే వారికి భోజనం పెట్టండి అని. అప్పుడు ఆ శిష్యులకి ఏమీ అర్థం కాలేదు. జరిగేదేమిటో జరగబోయేదేమిటో ప్రభువుకు తెలుసు, వీరికి తెలియదు కదా. అందుకే వారు కాస్త కన్ఫ్యూజన్లో ఉన్నప్పటికీ త్వరగా తేరుకొని ప్రభుతో ఒక మాట అంటారు, ప్రభువా, మన దగ్గర ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు తప్ప మరేమీ లేవు అని యేసయ్యతో శిష్యులు చెప్తారు. అప్పుడు యేసయ్య అంటాడు, వాటిని నా దగ్గరికి తీసుకురండి అని. అప్పుడు వారు వాటిని యేసయ్య దగ్గరికి తీసుకొస్తూ ఉంటారు. ఈ లోపల ప్రభు అంటారు, వారందరినీ కూర్చోమని చెప్పండి అని. శిష్యులు వారందరినీ కూర్చోమని చెప్పినప్పుడు అందరూ పచ్చిక మీద కూర్చుంటారు. ఈ లోపల ప్రభు అయిన యేసు దగ్గరికి ఆ ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు వచ్చేస్తాయి. ప్రభు చేతిలో ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు పడతాయి. అయితే అవి చిన్న అమౌంట్ ఆఫ్ రొట్టెలు, చిన్న అమౌంట్ ఆఫ్ చేపలు, కొద్దిగా ఉన్నాయి రెండు చేపలు. అంతమంది శిష్యులున్నారు, అంతమంది జనాలున్నారు, యేసయ్య ఉన్నారు. రెండు చేపలు అక్కడ లెక్క కూడా కాదు, కేవలం రెండే రొట్టెలు, కేవలం ఐదే. కానీ అద్భుతం చేయటానికి ప్రభు అక్కడ ఉన్నాడు. ఏదైనా అద్భుతం జరగాలంటే అది ప్రభు చేతిలో ఆశీర్వదించబడాలి. ఇప్పుడు ప్రభు చేతికి అవి ఇచ్చినప్పుడు ప్రభు వారందరూ కూర్చున్న తరువాత వాటిని ఆకాశం వైపుకెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి పంచిపెడుతూ ఉంటే పిల్లలు తింటున్నారు, పెద్దలు తింటున్నారు, స్త్రీలు తింటున్నారు, పురుషులు తింటున్నారు, అందరూ కడుపారా తింటూ ఉంటే ప్రభు ఎంతో సంతోషించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. వారందరూ తిని తృప్తిగా తిని తృప్తి పొందిన తరువాత ఇంకా అక్కడ వడ్డించడానికి పన్నెండు గంపల నిండా రొట్టెలున్నాయి, చేపలున్నాయి. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రభు చేతిలో ఏదైనా పడినప్పుడు ప్రభు దానిని తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ప్రభు చేతిలో రొట్టెలు పడినప్పుడు ఆ విధంగా ఆశీర్వదిస్తే, ప్రభు చేతిలో నీ జీవితం పడితే ఇంకెంత ఆశీర్వదిస్తాడో ఒకసారి ఆలోచించు.
ప్రభు చిత్తం నువ్వు చేస్తూ ప్రభు చిత్తానుసారంగా నువ్వు నడుచుకుంటూ ఉంటే, ఆయన చేతిలో నువ్వు ఉంటే ఇంకెంతగా ఆశీర్వదించబడతావో, ఇంకెంతగా దీవించబడతావో ఆలోచించుకోండి దేవుని బిడ్డలారా. ప్రభు చేతిలో పడితేనే ఏదైనా ఆశీర్వాదము, ప్రభు చేతిలో పడితేనే ఏదైనా దీవెన. నీవు నీ కుటుంబము ప్రభు చేతిలో పడుదురుగాక. ఆయన మిమ్మును ఆశీర్వదించి దీవించునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, ఈరోజు ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని, వారి కుటుంబాలను అయా నీ చేతిలోనికి తీసుకోండి, వారిని ఆశీర్వదించండి. ఐదు రొట్టెలను రెండు చిన్న చేపలను ఏ విధంగా ఐదు వేల మంది పురుషులకును అక్కడున్న స్త్రీలకును చిన్నపిల్లలకును సమృద్ధిగా పంచిపెట్టగలిగిన గొప్ప దేవుడు మీరు. సహాయం చెయ్యండి, ఆదుకోండి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని వారి రోగముల నుండి, బలహీనత నుండి, బంధకాల నుండి విడిపించి వారిని స్వస్థపరిచి ఆరోగ్యమిచ్చి ఆశీర్వదించి దీవించండి. ప్రభువా, ఈ పరిచర్య నిమిత్తం ప్రార్థిస్తున్న వారిని, ఈ పరిచర్యకు సహకరిస్తున్న వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబములను సమృద్ధిగా ఆశీర్వదించి దీవించుమని యేసు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.